నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అంటారు. సో ఇట్లాగే ఒక ఐడియా, ఒక చిన్న అడుగు ఏదైతే ఒక తప్పటడుగైనా అది సరైనటువంటి అడుగు అనేది ఖచ్చితంగా అడుగు నిర్ణయించాలి. సో అట్లాగే ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక అడుగు వేశారు, బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అప్పటి నుంచి ఆయనకి తెలంగాణ మొత్తం వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. మొన్నటిదాకా దళిత ఉద్యమ నాయకుడిగా ఆయన అందరూ కీర్తించారు, అంబేద్కర్ అభ్యుదయవాదిగా నెత్తిన పెట్టుకున్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అయితే ఇవాళ ఆయన్ని దళిత ద్రోహి అంటున్నారు మొత్తం తెలంగాణ యావత్తు కూడా. మరోవైపు ఆయన చేస్తున్నటువంటి రాజకీయ విమర్శలు కానీ, ఆయన్ని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేయటం కానీ, ఇవాళ అంటే బీఆర్ఎస్ పార్టీలో ఎప్పుడైతే ఆయన కండువా కప్పుకున్నాడో అప్పటి నుంచి RS Praveen Kumar scene reverse అయిందని చెప్పాలి. తాజాగా ఆయన ఒక పూరి గుడిసెలో అప్పట్లో కేసీఆర్ పైన విమర్శిస్తూ పడుకొని ఒక మాట్లాడినటువంటి వ్యాఖ్య అది ఇవాళ సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రెండింగ్లో ఉంది, ట్రోల్స్ విపరీతంగా చేస్తున్నారు. తాజాగా ఆయన చేసినటువంటి ట్వీట్ను కూడా ఆయనకే ఇవాళ ఉల్టాలో ట్రోల్ చేసి ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పరిస్థితి తారుమారు చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ఆయన ఎంపీ అవ్వాలని నాగర్ కర్నూలు నుంచి ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టింది. అయినప్పటికీ కూడా ఆయన మొత్తం మీద ఆయన ఏ జిల్లాలో కూడా ఎక్కడ రానటువంటి పరిస్థితి, అంటే అడుగు పెట్టనీయకుండా కొంత వ్యతిరేక పవనాలు వీస్తున్నటువంటి నేపథ్యం. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన బీఆర్ఎస్ పార్టీ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ల వర్షం కురిపిస్తున్నారు. తాజాగా వరుసగా చేస్తున్నటువంటి అన్ని ట్వీట్లను కూడా ఇవాళ తిప్పి కొడుతున్నారు నెటిజన్స్ అని చెప్పాలి. అందులో భాగంగా మహిళా శిశు సంక్షేమ శాఖ నియామకాలపైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ చేశారు. అయితే 2 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి మహిళా శిశు సంక్షేమ శాఖలో గ్రేడ్ 1 ఆఫీసర్ల నియామకం ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదని, చేయని నేరానికి వాళ్ళను కాంగ్రెస్ ప్రభుత్వం కోర్టుల చుట్టూ తిప్పుతోందంటూ కూడా ఆయన విమర్శించారు. ఆ ట్వీట్ సారాంశం అది. అయితే దయచేసి వారికి న్యాయం చేయండి అని టీఎస్పీఎస్సికి సంబంధించి అట్లాగే తెలంగాణ సిఎస్లను చీఫ్ సెక్రటరీలు ట్యాగ్ చేస్తూ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ చేశారు. కానీ దానికి నెటిజన్లు అందరూ స్పందిస్తూ ఏం చెప్తున్నారు ఇవాళ అంటే, 2 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడుంది, మీరు తిట్టిన దొరల పాలనే కదా, అయితే నియామకాలపైన కొట్లాడదామని నిన్ను అడిగితే లేదు కేసీఆర్తో పోయి రాజకీయం చేస్తా అని నువ్వు పోతివి అని తీవ్ర స్థాయిలో ఇవాళ నెటిజన్స్ అందరూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని ఫైర్ అవుతున్నారు. ఆయన ట్వీట్ స్పష్టంగా చేశాడు, కానీ ఇవాళ ట్వీట్ బూమరంగ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఉదయం చేసినటువంటి ట్వీట్కి విపరీతమైనటువంటి రెస్పాన్స్ పబ్లిక్ నుంచి వస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ అదంతా కూడా ఆ ట్వీట్ ఉల్టా అవుతున్నటువంటి పరిస్థితి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విషయం.
మరోవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దళిత ద్రోహి అంటూ కూడా, బహుజన ద్రోహి గోబ్యాక్ అంటూ ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఆర్ఎస్ ప్రవీణ్కు వ్యతిరేకంగా పోస్టర్లు వేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే మొన్నటికి మొన్న ఆయన ఆదిలాబాద్ జిల్లా నుంచే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి పోటీ చేశాడు. సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి ఆయన పోటీ చేసినటువంటి నేపథ్యంలో ఆ జిల్లాలో ఆయనకు వ్యతిరేకంగా పోస్టర్ల కలకలం మొదలైంది. సో మాజీ బీఎస్పీ చీఫ్గా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి వ్యతిరేకంగా కొమరంభీం జిల్లాలో పోస్టర్లు ప్రస్తుతం కలకలం రేపుతున్నాయి. బహుజన ద్రోహి ఆర్ఎస్పీ గోబ్యాక్ అంటూ కూడా కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఈ పోస్టర్లు వేసినట్టుగా చెప్తున్నారు. కొమరంభీం జిల్లాలో కౌటాల మండలం కేంద్రంలో ఇవి దర్శనమిచ్చాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సిర్పూర్ నియోజకవర్గం నుంచే పోటీ చేశారు. బీఎస్పీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటుందని ప్రకటించారు. అయితే పొత్తును పార్టీ చీఫ్ మాయావతి వ్యతిరేకించినటువంటి సందర్భంలో ఆయన బీఆర్ఎస్లో చేరినటువంటి పరిస్థితి. అయితే సిర్పూర్ నియోజకవర్గంలో బీఎస్పీ నేతలంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఆయన పార్టీ మార్పు పైన. ఆయన కోసం తాము ఎన్నికల్లో ఎన్నో ఇబ్బందులు పడ్డామని, కానీ ఆయన కనీసం తమకు మాట కూడా మాత్రమైనా చెప్పకుండా బీఆర్ఎస్లో చేరిపోవడం ఏంటంటూ కూడా ఆయన అంతా మండిపడుతున్నారు. సో ఇవాళ ఆర్ఎస్పీ బహుజన ద్రోహి గోబ్యాక్ అంటూ పోస్టర్లు వేసి పెద్ద ఎత్తున ఇవాళ ఆ పోస్టర్లు ఇవాళ వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ ఖచ్చితంగా ఒక ఐడియా అంటే ఆయన చేసినటువంటి చర్య ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఆయన కండువా కప్పుకొని పార్టీ మారి ఇవాళ ఎంపీగా పోటీ చేశాడో, రాజకీయం చేస్తున్నాడో, దాన్ని ఇవాళ తెలంగాణ యావత్ ప్రజానీకం, ఉద్యమకారులు, యువత, మరోవైపు మొత్తం అందరూ కూడా ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని తిరగబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆర్ఎస్పీ సీన్ రివర్స్ అయింది, ఆయన ఐడియా తారుమారు అయింది. సో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇవాళ ఎంపీగా గెలిచే అవకాశాలు ఉంటాయా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.